వైద్యులు భగవంతుని ప్రతిరూపాలు అని డాక్టర్ అనితా రెడ్డి అన్నారు. Warangal wise consumer rights and protection ఆధ్వర్యంలో నేషనల్ వైస్ చైర్మన్, కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు, అనురాగ్ సొసైటీ చైర్మన్ డాక్టర్ అనితా రెడ్డి అధ్యక్షతన హన్మకొండలోని స్వధార్ మహిళా ఆశ్రమంలో జాతీయ వైద్యుల దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా స్వధార్ మహిళలకు, సిబ్బందికి ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ఉచిత మందులను అందించడం జరిగింది. అనంతరం నిత్యం స్వచ్ఛందంగా ఈ పిల్లలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కంటెం లక్ష్మీనారాయణ వైద్య దినోత్సవం సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి, సంస్థ నిర్వాహకులు శైలజ, పిల్లలు కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, అమ్మ జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తారు. అందుకే వైద్యులు దేవుడితో సమానంగా భావిస్తారు. కరోనా విజృంభణ తర్వాత వైద్యుడి విలువేంటో, గొప్పతనమేంటో ప్రపంచానికి మరింత అర్థమైంది. కుటుంబానికి దూరంగా ఉంటూ తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బాధితులకు సేవలు చేస్తూ తమ వృత్తి ఎంత గొప్పదో చాటి చెప్పారు. వైద్యం అంటే ఓ వృత్తిగా కాకుండా మనుషుల్ని బ్రతికించే మహాశక్తిగా ప్రజలకు సేవ చేస్తున్న ప్రతి వైద్యులు భగవంతుడితో సమానమన్నారు. అనాథలకు, దివ్యాంగులైన పిల్లలకు తమ వంతు ఉచిత సేవలు అందిస్తున్న డాక్టర్ కంటెం లక్ష్మీనారాయణ అందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి, డాక్టర్ కంటెం లక్ష్మీనారాయణ, శైలజ, సంధ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
ఉచిత సేవలను అందించడమే కాక, ఉచిత వైద్య సేవలను అందించడమే కాక మందులను కూడా పంపిణీ చేస్తున్నారు. నార్మల్గా చాలా మంది ఏం కోరుకుంటారు అంటే, మేము ఒక స్థితిలో ఉన్నాము, అవసరమైన వాళ్ళు మన దగ్గరికి రావాలి, చేతనైతే సాయం చేస్తాము అంటారు. అలా కాకుండా ఈ సార్లో ఉన్న గొప్పతనం ఏంటి అని అంటే, ఎక్కడైతే అవసరార్థులు ఉన్నారో వారి దగ్గరికి తన సేవలు అందించడానికి వెళ్తారు. అది చాలా గొప్ప విషయం, మనం కూడా నేర్చుకోవాల్సిన అంశాలు. అందుకే ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మనం ఒక చిన్న చిరు సత్కారం వారికి, ఇది చాలా అత్యంత చిన్నది, కానీ మన ప్రేమని, గౌరవాన్ని, వైద్యుల పట్ల ఉన్న గొప్పతనాన్ని తెలియచేసుకోవడానికి మనం ఈరోజు సార్కి చిరు సన్మానం చేద్దాము. మనం అందరం కలిసి సార్కి చేద్దాం. ఓకే.